అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం చూడబోతున్న అత్యద్భుతమైన ఆలయం భైరవకోన ఆలయం. ఈ ఆలయం ప్రకాశం జిల్లాలోని డీజీపేట మండలం సీతారాంపురం మధ్యలో మనం వెళ్ళేటప్పుడు ఒక పెద్ద ఆర్చ్ కనిపిస్తుంది. ఆ ఆర్చ్ నుంచి 5 కిలోమీటర్ల దూరంలో ఈ భైరవకోన శ్రీ భైరవేశ్వర స్వామి అలాగే త్రిముఖ దుర్గాదేవి కొలువై ఉన్న ఈ పుణ్యక్షేత్రం మనకు దర్శనమిస్తుంది. ఈ ఆలయానికి ప్రకాశం జిల్లా కంభం నుండి వెళ్ళటం జరిగింది. కంభం నుంచి మీరు ఎప్పుడైనా భైరవకోన వెళ్ళాలనుకున్నప్పుడు ఇక్కడ కంభం నుండి వెళ్తే మధ్యలో కోనపల్లి అనే ఊరు వస్తుంది. ఆ కోనపల్లిలో నుంచి మనం భైరవకోన వెళ్ళే రూట్ అయితే ఆ ఘాట్ రోడ్ చాలా అద్భుతంగా ఉంటుంది. నాకైతే అక్కడ వీడియో తీయడానికి కుదరలేదు, కానీ ఖచ్చితంగా మీరైతే ఆ రూట్ నుంచి వెళ్ళండి. ఎంతో అద్భుతంగా అసలు అడవులు అంటే శేషాచలం అడవులు అలాగే శ్రీశైలంలో నల్లమల్ల అడవుల కన్నా ఇక్కడ అటవీ మార్గం గుండా వేసిన రోడ్డు చాలా బాగుంటుంది. వాహనాలు రాకపోకలు అయితే తక్కువగానే ఉంటాయి. ఈ రూట్లో నుంచి భైరవకోన అయితే ఒకసారి మీకు వీలైతే వెళ్ళిరండి. ఆలయానికి మనం వెళ్ళేటప్పుడు ముందుగా ఆంజనేయ స్వామివారి విగ్రహం నల్లమల్ల అందమైన కొండల మధ్యలో ఈ విగ్రహం మనకు దర్శనమిస్తుంది. ఆ తర్వాత అక్కడ నుండి మనం ముందుకు వెళ్తే శ్రీ భైరవేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళవచ్చు. భైరవేశ్వర స్వామి వారి యొక్క ఆలయం గురించి కొన్ని విశేషాలు మనం తెలుసుకుందాం. ఈ ఆలయం 9వ శతాబ్దానికి చెందిన శైవ పుణ్యక్షేత్రం. ఇక్కడ ఒకే కొండలో మలిచిన 8 శివాలయాలు ఉంటాయి. వీటిలో 7 దేవాలయాలు కూడా తూర్పు ముఖంగా ఉంటాయి, ఒకటి మాత్రం ఉత్తరముఖంగా ఉంటుంది. వీటన్నింటిలోనూ గర్భాలయాలు, వరండాలు, స్తంభాలు అన్నీ ఒకే కొండ రాయితో మలచడం ఈ ఆలయం యొక్క విశేషం. శివలింగాలను మాత్రమే అంటే నల్లరాయి శిలలను చెక్కి ప్రతిష్ఠించారు. కొండలను తొలిచి ఆలయాలుగా చెక్కడం అన్నది భారతదేశంలో ప్రాచీన కాలం నుంచి ఉన్నప్పటికీ మన ఆంధ్రప్రదేశ్లో అయితే నాకు తెలిసి గుంటుపల్లి, ఉండవల్లి, అలాగే మొగలరాజపురం కొండలు, శ్రీపర్వతం, లింగాల ఇలాంటివి ఉన్నాయి. అయితే అంతకన్నా అతి ప్రాచీనమైనది మన భైరవకోన ఆలయం. ఎందుకంటే ఈ ఆలయానికి పురాణాల ప్రకారం అలాగే చారిత్రక ప్రకారం కూడాను ఎంతో పురాతనమైన ఆలయంగా ప్రసిద్ధికెక్కింది. ఈ ఆలయం వీడియోలో ఇప్పుడు మీరు చూస్తున్నట్టు అసలు ఈ భైరవేశ్వర స్వామి ఆలయం చుట్టూ అందమైన ప్రకృతి మధ్యలో అసలు ఈ కొండరాళ్ళ మధ్యలో ఈ దేవాలయం చూడండి, అసలు ఎంత అద్భుతంగా ఉంటుందంటే చూడటానికైతే ఖచ్చితంగా రెండు కళ్ళు సరిపోవు. ఇంత అద్భుతమైన పురాణ దేవాలయం నాకు తెలిసైతే మన ఆంధ్ర రాష్ట్రంలో మరెక్కడ ఇలాంటి కట్టడం ద్వారా అయితే లేదు.
భైరవకోన శ్రీ భైరవేశ్వర స్వామి కొండల దగ్గరికి మనం చేరుకున్నాక ముందుగా దగ్గరలో కాలభైరవ స్వామి దగ్గర ఉన్న వినాయక స్వామి వారి దర్శనం అయిన తర్వాత శ్రీ కాలభైరవ స్వామి దర్శనం మన వీడియో ద్వారా మీరు చేసుకోవచ్చు. ఇక్కడికి వచ్చిన భక్తులందరూ కూడాను ముందుగా కాలభైరవ స్వామి వారిని దర్శనం చేసుకుంటారు. ఈ క్షేత్ర పాలకుడు కాలభైరవ స్వామి. భైరవ స్వామికి ఎదురుగానే శ్రీ త్రిముఖ దుర్గాదేవి అమ్మవారి ఆలయం, అలాగే ఎన్నో శివలింగాలు ఈ ఆలయం ఎదురే ఉంటాయి. ఇక్కడ కొలువు తీరిన శివలింగాలన్నీ కూడాను సుప్రసిద్ధ క్షేత్రాల్లో శివలింగాలనే పోలి ఉంటాయి. ఎలాగంటే మనం మధ్యప్రదేశ్లోని మనం మీరు అంటే మధ్యప్రదేశ్లోని ఇక్కడ భోపాల్ దగ్గరలో ఉండే శశినాగలింగం, అలాగే కాశీ గంగా తీరంలో విశ్వేశ్వరలింగం, తిరుమల కొండల్లో కొలువైన నాగేశ్వరలింగం, రామనాథపురంలోని సముద్ర తీరంలో ఉన్న రామేశ్వరలింగం, శ్రీశైలంలో మల్లికార్జున లింగం, మందపర్వతంలో ఉండే పక్షఘాత లింగం, ఈ పేర్లన్నింటినీ కూడాను మనం నేనైతే ఏ ఏ పేర్లు అయితే ఇప్పుడు చెప్పానో ఈ లింగాలన్నీ కూడాను ఇక్కడ మనం దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ ఈ ఆలయం కొలువుదీరిన శివనాగలింగం అలాగే పక్షిఘాత లింగం మనము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయితే ఆ రెండు లింగాల్ని నాకు తెలిసి నేను చాలా ఆలయాలు చూశాను, కానీ ఆ రెండు లింగాలు అయితే నేను చూడలేదు. మధ్యప్రదేశ్ దగ్గరలో అలాగే ప్రదేశ్ దగ్గరలో మాత్రమే ఈ రెండు శివలింగాలు ఉంటాయి. లో ప్రధానంగా మనం చూడవలసింది ఎన్ని లింగాలు ఉన్నా కింద మనకి కాలభైరవ స్వామి ఎదురుగా ఉండే నగరేశ్వర స్వామి కింద, అంటే ఆ గుహాలయం కింద దుర్గా బర్గులేశ్వర స్వామి వారి శివలింగం ఉంటుంది. ఆ శివలింగం వెనక పక్కనే త్రిముఖ దుర్గాదేవి అమ్మవారు ఉంటారు. దుర్గాదేవి, సరస్వతీదేవి, లక్ష్మీదేవి అమ్మవారు ముగ్గురు కలిసి ఇక్కడ త్రిముఖ దుర్గాదేవి అమ్మవారి రూపంలో మనకి దర్శన భాగ్యం కల్పిస్తారు. ఈ ఆలయంలో మిగతా శివలింగాల కన్నా ఇక్కడ ఉన్నటువంటి దుర్గా బర్గులేశ్వర స్వామి వారికి ఎక్కువ పూజాధికాలు నిర్వహిస్తుంటారు. ఇక్కడ ఈ భైరవ కోనకి పేరు ఇక్కడ ఉన్నటువంటి కాలభైరవ స్వామి ఇక్కడ ఉన్న దుర్గా బర్గులేశ్వర స్వామి వారిని పూజించడం వల్లే ఈ భైరవ కోన అనే పేరు ఇక్కడ, అంటే భైరవ స్వామి పేరు మీదనే ఇక్కడ భైరవ కోనగా పేరు వచ్చిందని పురాణం. అక్కడ నుండి మనం కొండ మీద కొలునటువంటి శ్రీ అన్నపూర్ణాదేవి అఖండ జ్యోతి, అంటే నిత్యం వెలుగుతూ ఉండే అఖండ జ్యోతి ఈ ఆలయం యొక్క మరొక ప్రత్యేకత. ఆలయానికి మనం సుమారుగా 40 మెట్ల వరకు ఎక్కాల్సి ఉంటుంది. అక్కడికి వెళ్తే అన్నపూర్ణాదేవి చిన్న గుహాలయంలో మనకి జ్యోతితో పాటు, అఖండ జ్యోతితో పాటు అమ్మవారి దర్శనం కూడా కలుగుతుంది. అన్నపూర్ణాదేవి అమ్మవారి దర్శనం చేసుకున్న తర్వాత మీరు ఒక్కసారి ఎదురుగా చూస్తే అక్కడ ఉన్నటువంటి ప్రకృతి నల్లమల అందాలతో ఎంతో అద్భుతంగా ఉంటుంది. మనం స్వామివారి అమ్మవారి దర్శనం తర్వాత భైరవకోన జలపాతం దగ్గరికి వెళ్దాం.
ఈ జలపాతం యొక్క ప్రత్యేకత ఏంటంటే ఎంతో ఎత్తు నుంచి ఈ వాటరు ఇక్కడ పడటమే కాక ఎవరైనా సరే చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందరూ కూడాను స్నానం ఆచరించడానికి అలాగే ఇక్కడ ఈదటానికి కూడా వీలుగా ఎంత అద్భుతంగా చేశారంటే మనకి నీళ్లు వాటర్ ఫాల్ ఎంత వచ్చినా కూడా మన మోకాళ్ళకు మించి అయితే లోతైతే లేవు. చిన్నపిల్లలు కూడా దీంట్లో దిగి హాయిగా ఆడుకోవచ్చు. అంత అద్భుతంగా ఇక్కడ భైరవకోన జలపాతం దగ్గర ఇక్కడ కట్టడం జరిగింది. ఈ వాటర్ అయితే కొండపై నుంచి పడే నీళ్ళైతే ఎంతో స్వచ్ఛంగా ప్యూర్గా చాలా బాగున్నాయి. ఇక్కడ వచ్చినటువంటి భక్తులందరూ ఖచ్చితంగా ఈ నీళ్ళలో ఈ జలపాతం దగ్గర కొంతసేపు సేద తీరిన తర్వాతే వెళ్తారు. కొంతమంది అయితే ఇక్కడ జలపాతంలో స్నానం ఆచరించిన తర్వాత స్వామివారి దర్శనానికి వెళ్తారు. మా ఫ్యామిలీతో ఎంచక్క భైరవకోన ఆలయ దర్శనంతో పాటు ఇక్కడ వాటర్ ఫాల్ దగ్గర కూడా బాగా ఎంజాయ్ చేసాము. మీరు తప్పకుండా ప్రకాశం జిల్లా కనిగిరి కానీ అలాగే ఉదయగిరి దగ్గరికి వచ్చినప్పుడు తప్పకుండా ఈ ఆలయాన్ని దర్శించండి. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను.